ఆత్మని అంగీకరించాలి మనం. ఆత్మనే అయ్యా రావయ్యా నాకు, అయ్యా నా కుటుంబంలోకి రావయ్యా, నువ్వు లేకపోతే నేను ఈ ప్రచండ అగ్ని దినాల్లో, ఈ రాకడ విపత్తుల్లో నా కుటుంబం రక్షింపబడదు, నా కుటుంబం రక్షింపబడదు. రావయ్యా, నా వద్దకు రావయ్యా, నా మీదకి రావయ్యా అని అడగాలండి ఆయన. చూడమ్మ యెషయా గ్రంథం 30 అధ్యాయం 30 వచనం. ఫాస్ట్గా, చాలా టైం అయిపోయింది, ఫాస్ట్.
యెహోవా తన ప్రభావము గల
యెహోవా తన ప్రభావము గల స్వరమును వినిపించును, ప్రచండమైన కోపముతోను దహించు జ్వాలతోను పెలపెలయను గాలివాన వడగండ్లతోను తన బాహువు వాలుట జనులకు చూపించును.
సర్వమును వినిపించును, ప్రచండమైన కోపముతోను దహించు జ్వాలలతోను పెలపెలయను గాలివాన వడగళ్ళతోను తన బాహువు వాలుట జనులకు చూపించును.
అర్థమైందండి? యెహోవా ఎలా వస్తాడండి? ఉగ్రతతో. ప్రచండ అంటే అర్థం ఏంటండి? ఉగ్రత. ఆయన ఎలా వస్తాడండి? ఉగ్రతను చూపిస్తాడు. ఎవరికి చూపిస్తాడు? అంత్యకాలంలో ఎవరైతే మారు మనసు పొందరో, ఎవరండి? ఎవరైతే మారు మనసు, అయ్యా నేను బాప్తిసం పొందేసాను బాబు, నేను నాకు క్షేమం ఉంటుందా? మనసు వారు మనసు పొందరు, వాళ్ళపై ఉగ్రత. అయితే ఎలా నాడు దొంగ అప్పటికప్పుడు దేవుణ్ణి తలుచుకుని పరలోక రాజ్యం చేరుకున్నాడు. మరి దేవుళ్ళో ఉండి ఇంకో దొంగ నరకానికి వెళ్ళాడు. ఈ రోజున మన జీవితం ఎలా ఉంది? ఈ రోజున అప్పటికప్పుడు ఆ ప్రకటన గ్రంథం సెలవిస్తుందండి, అనేక మంది అంత్య దినాల్లో దేవుళ్ళలోకి వస్తారు, ఆ రెండవ రకంలో ఎత్తబడతారని. కానీ దేవుళ్ళో 30 ఏళ్ళు అయ్యి 20 ఏళ్ళు అయ్యి మనం ఉండి మనం ఎత్తబడకపోతే ఎందుకండి చెప్పండి? మనం నేర్చుకోవాలా వద్దా? సరిగ్గా ఉండాలా వద్దా? ఈ అంత్య కాలంలో మనకి అభిషేకం కావాలమ్మా. అలాగే యిర్మీయా ప్రవక్త కూడా ఈ ప్రచండ కోసం చెప్పాడు అని చెప్పాను. మరి ఎక్కడ ఉందో చూడండమ్మా. యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం 1వ వచనం. యిర్మీయా 51 1వ వచనం. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఇదిగో నేను బబులోను మీదికిని దానిలో కాపురము చేసి నాకు విరోధముగా లేచిన వారి మీదకిని ప్రచండమైన వాయువును రప్పించెదను. యిర్మీయా ప్రవక్త ద్వారా కూడా రచింపబడింది అండి. అది ఏ వాయువును రప్పిస్తాడండి ఆయన? ప్రచండ వాయువు. ఆది కాలంలో మానవ నిర్మితమైన నగరం బబులోను. అర్థమైందండి? ప్రకటన గ్రంథంలో నాశనమయ్యే నగరం బబులోనే. అర్థమైందండి? బబులోనే. నూతన యెరూషలేము నిర్మించబడుతుంది అని అంది గ్రంథం. అర్థమైందండి?